Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
విశాఖపట్నం కమిషనరేట్ పరిధిలోను, అదేవిధంగా విశాఖపట్నం రేంజ్ సంబంధించిన అన్ని జిల్లాలకు సంబంధించి పోలీసింగ్ తీరుతెన్ను ఎలా ఉంది, నేరాలు ఎలా జరుగుతున్నాయి, వాటికి సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది, కేసులు డిస్పోజల్ ఎలా అవుతున్నాయి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా. ముఖ్యంగా ఈ ఏరియాకి సంబంధించి 2-3 ప్రాధాన్యత అంశాలు ఉన్నాయి మనకి. ఒకటి వచ్చేసి గాంజా, డ్రగ్స్, మాదక ద్రవ్యాల విషయం ఒకటి సమీక్షించడం. రెండవది, కొంతకాలంగా విశాఖపట్నం పరిధిలో సైబర్ క్రైమ్స్ కొంచెం పెరగటం, ఇప్పుడే కాదు, చాలా కాలంగా ఉందండి. వాటిని ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, వాటిని కంట్రోల్ చేయడానికి ఏదో చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి కొన్ని సత్ఫలితాలు వచ్చినాయి ఇక్కడ, సో వాటి గురించి అన్ని కూడా చర్చించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ మధ్య జరిగినటువంటి 2 ప్రమాదాలు అయితే ఏమి, అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో జరిగినటువంటి ఈ మధ్య వెస్ట్ బెంగాల్ జరిగినటువంటి హాస్పిటల్ జరిగినటువంటి సంఘటన గురించి అన్ని కూడా పూర్తిగా చర్చించడం జరిగింది. ఒక్కొక్క విషయం కొంచెం చెప్పేసి నేను, రాష్ట్ర ప్రభుత్వం గంజాయి నిర్మూలన గురించి ఏపీ రాష్ట్రాన్ని పూర్తిగా గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయడం కోసం అనేక చర్యలు తీసుకుంటా ఉంది, మీకు తెలుసు. ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీ 5 మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయడం, అందులో భాగంగా కొన్ని చర్యలు తీసుకోవాలని ఆలోచించడం. ఇంతకుముందు మనం ఏ విధంగా అయితే రాష్ట్రంలో జరుగుతున్నట్టు కొన్ని నేరాలు అయితేనేమి, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కొన్ని మనం ఫోకస్ గా అటెన్షన్ పెట్టాము. అది ఎర్రచందనం కావచ్చు, నక్సలిజం కావచ్చు, ఫ్యాక్షనిజం కావచ్చు, ఇలాంటివి చేసినప్పుడు ఏ విధంగా మనం కంట్రోల్ చేసామో ఆ విధంగా ప్రత్యేకంగా యాంటీ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అనేది ఒకటి పెట్టాలని చెప్పి నిర్ణయించిన ప్రభుత్వం. కేబినెట్ సబ్ కమిటీ దాన్ని స్టడీ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలు పంపించాము. నా పక్కనే ఉన్నారు ఐజీ గారు ఆకే రవికృష్ణ అని, ఆయన పోస్టింగ్ ఇచ్చాం కానీ ఇంకా ఏఎన్టీఎఫ్ ఫామ్ కాలేదు కాబట్టి ఆయన ఐజీ ఏఎన్టీఎఫ్ అనలేదు, వేరే పోస్ట్ కింద చూపించి ఏఎన్టీఎఫ్ కి సంబంధించినటువంటి దాన్ని రూపకల్పన చేయాలనేటువంటి టాస్క్ కూడా ఆయన ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కానీ ఒక గాంజాకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చినట్లయితే అది ఎక్కడ చేసినా కానీ డయల్ 112 కనుక మా డయల్ 100 ఏ విధంగా అయితే కంట్రోల్ రూమ్ ల్యాండ్ అవుతుందో ఆ విధంగా ఏఎన్టీఎఫ్ సంబంధించిన కంట్రోల్ రూమ్ ల్యాండ్ అయ్యే విధంగా అది కూడా చర్యలు తీసుకుంటాం. 1972 సంబంధించి అన్ని జిల్లాల్లో ఇప్పుడు అనుసంధానం చేయడం, అవి పనిచేసే విధంగా చూడటం. గత ఇంకో 2-3 రోజుల్లో అది పూర్తయినట్లయితే ANTF formation, toll free number రావటం, అదేవిధంగా ఏఎన్టీఎఫ్ తో పాటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఐఓలందరికీ, ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్, దర్యాప్తు అధికారులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే ఈ అఫెన్స్ లో జాగ్రత్తగా కనుక సీజర్ చేసి కరెక్ట్ గా కనుక ప్రూవ్ చేసినట్లయితే చాలా కఠినతరమైన శిక్షలు ఉంటాయి. సో ఆ శిక్షలు వచ్చే విధంగా ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ అన్ని విధాలు చేయడం ద్వారా 100 days action plan పెట్టుకొని ముందు దాన్ని కంట్రోలబుల్ లెవెల్ తీసుకొచ్చేసి ఆ తర్వాత పూర్తిగా మాకు ఏ విధంగా అయితే ఒక అఫెన్స్ లో దొరికితే ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజ్ ఉంటే ముందు ఎటు ఎవరి దగ్గరికి వెళ్ళబోతుంది, ఆ తర్వాత ఎక్కడి నుంచి సోర్స్ ఏంటి అని చెప్పి చూడటం, ఇవన్నీ చేయాలని చెప్పి ఆలోచన జరుగుతూ ఉంది. అదేవిధంగా గంజాయి విషయంలో ముఖ్యంగా సాగుని అరికట్టాలి. ఇప్పుడు ప్రస్తుతం సోయింగ్ సీజన్ చూస్తూ ఉన్నప్పుడు మంచి వర్షాలు పడుతూ ఉన్నాయి.
సో ఈ సమయంలో నాట్లు వేసే సమయం కాబట్టి అది గంజాయి వేయకుండా ప్రత్యామ్నాయమైనటువంటి సీడ్స్ ఇప్పటికే చాలా ఏఎస్ఆర్ జిల్లాలో ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇవ్వడం జరిగింది. ప్రత్యామ్నాయ పంట ఏర్పాట్లు అది చేయటం, అదేవిధంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమం చేయడం ద్వారా అది స్కూల్స్, కాలేజెస్, పిల్లలు, పెద్దవాళ్ళు అందరిలో కూడా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు చేయడం ద్వారా దీన్ని అరికట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం తరఫున. అదేవిధంగా పోలీసులు ప్రత్యేకంగా ఈ టాస్క్ ఇచ్చారు. దీన్ని మేము కంప్లీట్ చేసి టాస్క్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేసి వీలైనంత త్వరలో ఏపీని గంజా రహిత రాష్ట్రంగా చేయడానికి అన్ని విధాలా చర్యలు తీసుకుంటామని మేము అందరూ తెలియజేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా సైబర్ క్రైమ్ విషయంలో మీకు తెలుసు, కొన్ని ప్రత్యేకమైన ఛాలెంజెస్ ఉన్నాయి, కొన్ని సవాళ్ళు ఉన్నాయి వాటిని ఇన్వెస్టిగేట్ చేయడంలో. ఎందుకంటే నేరస్తుడు ఎక్కడున్నాడో తెలియదు, ఎక్కడున్నా కానీ ఒక విధంగా చిన్న చిన్న ఎర వేసి విక్టిమ్స్ ని మాయలో పడేసి మీకు ఏదో ఒక పార్సిల్ వచ్చింది, లేదా బాంబే క్రైమ్ బ్రాంచ్ మాట్లాడుతున్నాను ఇంకో విధంగా చెప్పి, లేకపోతే ఇంకో విధంగా వాళ్ళని ముందుగా లొంగ తీసుకొని కొంతమంది మహిళలతో మాట్లాడించి ఆ తర్వాత బ్లాక్మెయిల్ చేయడం అయితే ఇటువంటివన్నీ ఈ మధ్య జరిగిపోతున్నాయి, బాగా పెరిగిపోతున్నాయి ఈ మధ్య. అదేవిధంగా ఇంతకుముందు జరుగుతున్నటువంటి ఓటీపీ క్రైమ్స్ అయితే అవి ఇంకా జరుగుతూనే ఉన్నాయి ఇంకా ఎప్పటికి కూడాను. ఈ సైబర్ క్రైమ్ అరికట్టడం కోసం ఏం చేయాలి, ఏ విధంగా అయితే రోడ్ యాక్సిడెంట్ అప్పుడు గోల్డెన్ అవర్ లో చేసినట్లయితే మనం కాపాడగలుగుతాం, ప్రాణాలు కాపాడగలుగుతాం అని చెప్పినట్టే ఇక్కడ కూడాను గోల్డెన్ అవర్ లో మాకు కనుక ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే, అంటే అఫెన్స్ జరిగిన వెంటనే పోలీసులు సమాచారం ఇచ్చినట్లయితే ముందు ఏదైతే డబ్బులు వీడి దగ్గర పోయినాయో వాటిని ముందు బ్యాంక్ అకౌంట్ అక్కడ ఫ్రీజ్ చేయించేసి తర్వాత లీగల్ గా అన్ని స్టెప్స్ తీసుకొని విక్టిమ్ డబ్బులు వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. సో దాని గురించి కూడా ఈ మధ్య 4.5 కోట్లు ఈ మధ్య సైబర్ క్రైమ్ లో విక్టిమ్స్ ఎవరైనా వాళ్ళందరికీ ఇప్పించడం జరిగింది. సో అవన్నీ కూడాను మిగతా రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా చేసి ఇది ఇంప్లిమెంట్ చేసి, ముఖ్యంగా గోల్డెన్ అవర్లో మాకు ఇన్ఫర్మేషన్ వాళ్ళు మేము అందరినీ కోరుతున్నాము. పొరపాటు జరిగింది ఏదో తెలుసో తెలియకో అమాయకంగా మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే డబ్బులు కనుక ట్రాన్స్ఫర్ చేసినట్టు మళ్ళీ మాకు చెప్తే ఇమీడియట్గా చేయడానికి ప్రయత్నిస్తాము. ఈ విషయంలో మీకు ప్రత్యేకంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక వారం రోజుల క్రితం హోమ్ డిపార్ట్మెంట్ సమీక్ష చేసినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి జిల్లాలో కూడా ప్రస్తుతం మనకి 3 సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఒకటి సిఐడిలోను, తర్వాత వైజాగ్లోను, విజయవాడ మాత్రమే ఉన్నాయి. ప్రతి జిల్లాలో కూడా ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ పెట్టాలని చెప్పి ప్రతిపాదించినప్పుడు వెంటనే అంగీకరించారు. వీళ్ళని త్వరలో దాని ప్రతిపాదన పంపించి ప్రతి జిల్లాకు ఒక సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ చేయడం ద్వారా, అదేవిధంగా ప్రతి పోలీస్ స్టేషన్ కానీ అట్లీస్ట్ సబ్ డివిజన్ లెవెల్లో ఒక చిన్న టీం తయారు చేసి ఏదో అక్కడ అఫెన్స్ చేసినట్టయితే నార్మల్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినప్పటికీ వాటిని తొందరగా రికవర్ ఇన్వెస్టిగేట్ చేసి అమౌంట్ రికవర్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. సో సైబర్ క్రైమ్ మీద ప్రత్యేక దృష్టి కూడా పడాలని చెప్పి మేము ప్రత్యేకంగా అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడ ఏ క్రైమ్ జరిగినా కూడా అది మర్డర్ కావచ్చు, కొట్లాట కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి ఏది జరిగినా కూడాను ఇమీడియట్ గా మేము ఎఫ్ఎస్ఎల్ టీము, క్లూస్ టీము, అవసరమైన చోట్ల డాగ్ స్క్వాడ్ ఇవన్నీ పంపించడం ద్వారా సైంటిఫిక్ ఎయిడ్స్, సైంటిఫిక్ గా కేసు దర్యాప్తు చేసి పారదర్శకంగా దర్యాప్తు ఉండాలని చెప్పి మంచి రిజల్ట్స్ రావాలి అని చెప్పి ఆలోచిస్తా ఉన్నాం. దాన్ని కూడా ప్రత్యేకమైన కార్యాచరణ పథకం ఆల్రెడీ అమలు చేస్తా ఉన్నాం. త్వరలో రాబోయేటువంటి వినాయక చవితి సందర్భంగా ఈ అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు ఎవరికైనా కానీ మండపాల నిర్మాణం గురించి పెట్టుకునే వాళ్ళకి కొన్ని దిశానిర్దేశం చేయడంతో పాటు వాళ్ళకు కొన్ని గైడ్ లైన్స్ ఇస్తాము. దాంతో పాటు అప్లై చేసే వాళ్ళు ఆన్లైన్ అప్లై చేసినట్లయితే ఏ విధంగా వీలైతే ఫాస్ట్ గా ఆన్లైన్ అప్లై చేస్తే నాలుగు చోట్ల తిరిగే పని లేకుండా వాళ్ళకి ఇబ్బంది లేకుండా త్వరగా ఇవ్వడాలని చెప్పి IT శాఖ ఆలోచించడం, IT శాఖ మంత్రి గారు కూడా చెప్పారు, అదే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. దాని ప్రకారం దీన్ని కూడా వీలైనంత త్వరలో ఇవాళ బహుశా రెడీ అయిన ఉంటుంది. ఇవాళ ఒకసారి టెస్ట్ చెక్ చేసి రేపటికి దీన్ని ఖచ్చితంగా లాంచ్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇది కూడా వీలైనంత త్వరలో ఇవాళ గట్రా రేపు రెడీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మధ్య కొన్ని ఏటీఎం థెఫ్ట్స్ జరిగినాయి. వాటికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అంటే అనంతపూర్లో మన 2 గ్యాంగులు దొరికినాయి. వాటితో పాటు ఇక్కడ జరిగిన అఫెన్స్ నుంచి కూడా ప్రస్తుతం మన టీమ్స్ కొన్ని బయట రాష్ట్రాల్లో ఉన్నాయి. అక్కడ అవి పట్టుకొని ఇతర రాష్ట్రాలతో సమన్వయం చేసుకొని వాటిని డిటెక్ట్ చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా నేను చెప్పినట్టు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్, ఇండస్ట్రియల్ సేఫ్టీ విషయం అయితేనేమి, హాస్పిటల్ సేఫ్టీ విషయంలో కూడా అన్ని విధాలు చర్యలు తీసుకుంటాం. సో ఏది ఏమైనప్పటికీ మేము చెప్పేది ఏంటంటే ప్రజలకి పోలీసింగ్ తరఫున ఏ విధమైనటువంటి శాంతి భద్రతల విషయంలో కానీ ఏదైనా కానీ మరింత మెరుగైన సేవలు అందించి ప్రజలకి వీలైనంత చట్టానికి లోబడి పనిచేస్తూ అన్ని విధాల కరెక్ట్గా పనిచేసి మంచి ప్రజలకు జవాబుదారితనంగా ఉండాలని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ విషయంలో మేము ఖచ్చితంగా పోలీసు తరఫున కూడా ఆ దిశలో పనిచేస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.